రైతులకు నాసిరకం విత్తనాలు అమ్మితే కఠిన చర్యలు. విత్తనాలు, ఎరువులు డీలర్ షాపుల్లో రిజిస్టర్లు, బిల్లు బుక్కులు పక్కాగా నిర్వహించాలి. రైతులు దళారుల చేతుల్లో మోసపోకుండా అధిక దిగుబడి, లాభసాటి వ్యవసాయం చేసుకునే విధంగా వ్యవసాయ అధికారులు అవగాహన కల్పించాలి. జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ నాణ్యత లేని నాసిరకం విత్తనాలు, ఎరువులు సరఫరా చేస్తే నిత్యావసర వస్తువుల చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు, వ్యవసాయ సాంకేతిక చట్టం ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ హెచ్చరించారు. శనివారం ఉదయం ఐడిఓసిలోని సమావేశ మందిరంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో విత్తనాలు, ఎరువులు డీలర్లు, వ్యవసాయ అధికారులకు వానాకాలం రెండు వేల ఇరవై నాలుగుపై ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో జిల్లా కలెక్టర్లు పలు సూచనలు చేశారు.
లో వానాకాలం, యాసంగి ఈ రెండు ఇంపార్టెంట్ సీజన్స్ ఉంటాయి. దాంట్లో ప్రత్యేకంగా మాన్సూన్ డిపెండెంట్ వానాకాలం మీద మనం ప్రత్యేకంగా రైతులు కావచ్చు, మన ప్రాంతంలో ఉన్న అందరూ కావచ్చు, మన బ్రతుకు దాని మీద ఆధారపడి ఉంటుంది. మన లైఫ్, మన ప్రతి యాక్టివిటీ ఆ వ్యవసాయం చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఒక సక్సెస్ఫుల్ అగ్రికల్చర్ సీజన్, అది యాసంగి కావచ్చు, వానాకాలం కావచ్చు, పూర్తి కావాలంటే నంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. దాంట్లో సరైన వానలు రావడం, గుడ్ రెయిన్స్, టైమ్లీ రెయిన్స్ రావడం, ప్రాపర్గా రైతుల పరంగా వారు వాళ్ళ పొలాలకి రెడీ చేసుకోవడం, ఒకవేళ ప్రిపరేటరీ యాక్టివిటీస్ కానీ, ఫర్టిలైజర్స్ కానీ, మాన్యువల్ కానీ, గ్రీన్ మాన్యువల్ కానీ, ఆర్గానిక్ ఫర్టిలైజర్ మనం రెడీ చేసుకుంటాం. కొన్ని చోట హార్టికల్చర్ పరంగా చూసుకుంటే నారు తెప్పించి డైరెక్ట్ నారు నాటిస్తారు. లేదంటే ట్రాక్టర్ కానీ, ట్రాక్టర్ ఇంప్లిమెంట్స్ కానీ, కొంత ఆధునికంగా ఇంప్లిమెంట్స్ వాడుకోవడం కావచ్చు, ఇవన్నీ చూసుకుంటారు. దాని తర్వాత ఒక మూడు నెలలు, నాలుగు నెలల క్రాప్ సైకిల్ చూసుకొని, హార్టికల్చర్ క్రాప్ ఉంటే అది ఇంకా దాదాపు సంవత్సరాల వరకు కూడా ఉంటుంది. ఇవన్నీ చూసుకొని దానికి మశాగత్ చేసుకొని కష్టపడి ఆ పంటని కాపాడిస్తూ మంచి ఈల్డ్ వచ్చే విధంగా చూసుకుంటారు. చివరి దాకా మళ్ళీ.